Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు టెన్త్ క్లాస్కి సంబంధించి చెప్పుకుంటున్నాం కదా. ఆ తెలుగు సబ్జెక్టులోని ఫిఫ్త్ లెసన్ జలియన్ వాలాబాగ్, దీని గురించి మనం ఇంతకుముందు చేసిన వీడియోలో కవి పరిచయం, నెక్స్ట్ ఆలోచించి చెప్పండి, ఇవి చే నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ ఈ వీడియోలో ప్రక్రియ, అసలు ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటి, ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటి, ఇవి తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఇంకెవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే కనుక ఈ వీడియోకి సంబంధించిన అన్నీ కూడా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఈ జలియన్ వాలాబాగ్ అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటంటే ఖండకావ్యం. ఖండకావ్యం అంటే మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని తీసుకొని రాసింది ఖండకావ్యం. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యం అవుతుంది. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోనూ భావంలోనూ శైలిలోనూ నవ్యత ఉంటుంది. ఇది ఖండకావ్యం అండి. నెక్స్ట్ ఏంటంటే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటో చూద్దాము. భారత స్వాతంత్రోద్యమాన్ని అణచివేయడంలో భాగంగా బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ వేలాది మంది భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు. ఈ దుర్మార్గపు చర్యను తెలియచేయడం, భారతీయ వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పడం, తెల్లదొరలు భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో తెలుపుతూ విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర్య స్ఫూర్తిని, త్యాగనిరతిని పెంపొందించడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఇదండి ఖండకావ్యము. ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటంటే ఖండకావ్యం అంటే ఏంటంటే ఒక నెక్స్ట్ ఒక పురాణాల నుంచి, ఏదైనా పురాణం నుంచి ఒక చిన్న భాగాన్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న భాగాలుగా వివరిస్తూ, లేదా పురాణాల నుంచి కాక కావచ్చు, లేదా కవి తన ఊహాత్మక రచనలను కూడా చిన్న చిన్న భాగాలను తీసుకొని దాన్ని వివరంగా వివరించడమే ఖండకావ్యం అవుతుందన్నమాట. ఇది ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. నెక్స్ట్ ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ పాఠ్యాన్ని ఈ పాఠ్యభాగాన్ని మీకు ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారు మన దేశ ప్రజలను ఎంత బానిస జీవితంలో ఆ జీవితాన్ని వీరు అనుభవించేలా చేశారో, దాని యొక్క అసలు అది ఎలా జరిగింది, మన భారతీయులు పడిన కష్టాలేంటి, ఆ భారతీయ ఆ భారతీయులు బ్రిటిష్ వారి పరిపాలనలో వారి బారి బానిస జీవితం ఎలా ఉంది, బ్రిటిష్ పాలన అనేది ఎలా ఉంది, అప్పుడు ఈ జలియన్ వాలాబాగు ఎంతమంది మన భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్న తరానికి తెలియచేయడం కోసం ఈ పాఠ్యభాగాన్ని మీకు ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం. నెక్స్ట్ వీడియోలో మనం అసలు ఈ పాఠ్య ఈ పాఠం పద్య రూపంలో ఉంది కదా, దీనికి ముందు ఏం జరిగిందో ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యం ద్వారా మనం తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో నేపథ్యం చెప్పుకుందాం. అంతవరకు బాయ్.